ys Sharmila గారు ఏమంటున్నారంటే, ktr kcrతో జగన్ గారు ఉన్న సంబంధం వలన నా ఫోన్ ట్యాపింగ్ చేశారు, నన్ను రాజకీయంగా ఆర్థికంగా ఎదగనీయకుండా కుట్రలు చేశారు అని ys Sharmila గారు అంటున్నారు. విచారణ పిలిస్తే హాజరవుతాను నేను అని చేస్తున్నారండి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గత ప్రభుత్వాలయంలో ఫోన్ ట్యాపింగ్లు జరిగిన మాట ముమ్మాటికి వాస్తవమేనని పిసిసి అధ్యక్షురాలు షర్మిల అన్నారు. నా ఫోన్ రికార్డు ఆడియోను అప్పట్లో వైవి సుబ్బారెడ్డి వినిపించారు. ktr kcrతో జగన్కున్న సంబంధం ముందు రక్త సంబంధం కూడా చిన్నబోయింది. చెల్లికి ఏ అన్నా చేయనన్ని ఘోరాలు చేసిన జగన్ నన్ను రాజకీయంగా ఆర్థికంగా ఎదగనీయకుండా కుట్రలు. ఫోన్ ట్యాపింగ్పై ప్రభుత్వం లోతుగా దర్యాప్తు చేయాలి. విచారణకు పిలిస్తే హాజరవుతా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు అంటున్నారండి. ktr kcrతో కలిసి నా ఫోన్ను ట్యాపింగ్ చేశారు, ఇది ముమ్మాటికి నిజం. ఇది అప్పట్లో వైవి సుబ్బారెడ్డి గారు ఆ ఫోన్ని కూడా నాకు వినిపించారు అని షర్మిల గారు చెప్తున్నారు.